ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టారాగమై చేతుల మీదుగా దుప్పట్లు, టవల్స్, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సత్తుపల్లి ఆర్యవైశ్య సంఘం వారు పేదలకు ఉచితంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి చేతుల మీదుగా దుప్పట్లు, టవల్స్, వాటితో పాటు పేద పిల్లలకు బిస్కెట్లు కూడా పంపిణీ చేయించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మొన్న మేడం గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు మేము ఈ కార్యక్రమం చేపడదాం అనుకున్నాం. మరి అనివార్య కారణాల వల్ల అప్పుడు చేపట్టలేకపోయాం. మరి ఈరోజు మేడం గారి సత్తుపల్లిలో మొదటి ప్రథమ మహిళ శ్రీమతి మట్టా రాగమయి గారి ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సంఘం తరపున 300 దుప్పట్లు, 300 టవల్స్ అందజేయడం జరుగుతుంది. మరి మేడం
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మనకున్న దాంట్లో మిగతా వాళ్ళకు కొంచెం సహాయం చేయాలి, పంచాలి, మనతో పాటు పేద ప్రజలు కూడా బాగుండాలి అన్న సదుద్దేశంతో ఇవాళ దుప్పట్లు, మరి టవల్స్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి వితరణగా అందించడం జరిగింది. మనందరికీ తెలుసు, సత్తుపల్లిలో ఆర్యవైశ్యులు సంఘము ఎప్పుడు కూడా అన్నింటిలో ముందంజ వేస్తూ వస్తున్నారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా అన్ని వాళ్ళు ముందంజగా ఉండి వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తూ యాక్టివ్గా అన్నిట్లో సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ మా అందరికి మాకు మొదటి నుంచి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కనుక ఇదే విధంగా ఈ స్ఫూర్తి ఇలానే ఉండాలి. మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఇలా సేవా కార్యక్రమాలకు ముందు రావాలని కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరి thank you very much.
వేడుకుంటున్నాం. ప్రతి మంచి కార్యక్రమంలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తాము ఖచ్చితంగా. దానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని.
మీరు పట్టుకోండి.
ఇంకొకటి.
సార్.